Welcome to Rudra TV. Boeing వ్యోమనౌక పార్ట్లైనర్లో గతేడాది జూన్ 5న తోటి వ్యోమగామి బచ్ విల్మోర్తో ISS కు చేరుకున్నారు భారత సంతతి వ్యోమగామి సునీతా విలియమ్స్. 8 రోజుల మిషన్ కోసం అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన ఆమె సాంకేతిక సమస్యల వల్ల నెలల తరబడి అక్కడే చిక్కుకుపోయారు. నిజానికి గతేడాది జూన్ 14నే వ్యోమగాములు ఇద్దరు భూమికి చేరాల్సి ఉన్నా వారిని భూమికి తిరిగి రప్పించే విషయమై ఎప్పటికప్పుడు వాయిదా వేస్తూ వస్తోంది నాసా. అంతరిక్ష కేంద్రం నుంచి తమ పరిస్థితిపై తరచూ అప్డేట్స్ ఇస్తూ వస్తున్న సునీతా విలియమ్స్ తాజాగా ఓ షాకింగ్ విషయం చెప్పారు. అదేంటో ఇప్పుడు చూద్దాం. 7 నెలలుగా అంతరిక్షంలో నడవలేదు, కూర్చోలేదు, పడుకోలేదు అని సునీతా విలియమ్స్ చెప్పడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఈ నేపథ్యంలో వీలైనంత త్వరగా ఇద్దరు వ్యోమగాములను సురక్షితంగా భూమికి తీసుకురావాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ స్పేస్ ఎక్స్ ని కోరినట్లు మస్క్ వెల్లడించారు. ISS లో తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులు, అనుభవాలను గురించి తాజాగా సునీతా విలియమ్స్ ఆసక్తికర విషయాలు వెల్లడించారు. అంతరిక్షంలో జీరో గ్రావిటీ కారణంగా 7 నెలలుగా నడవలేదు, కూర్చోలేదు, పడుకోలేదు. నెలల తరబడి తేలియాడుతూనే ఉన్నా. ఇంతకాలం ఇదే స్థితిలో ఉండడం వల్ల నడిస్తే ఎలా ఉంటుందని గుర్తు తెచ్చుకోలేకపోతున్నాను. ఆ అనుభూతిని గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను అని వెల్లడించారు. ఓ హైస్కూల్ విద్యార్థులతో జరిగిన వర్చువల్ సెషన్లో ఆమె ఈ వ్యాఖ్యలు చేశారు. ఇద్దరు వ్యోమగాములను ISS నుంచి తిరిగి తీసుకురావడానికి నాసా ఇప్పటికే క్రూ 9 మిషన్ పేరిట స్పేస్ ఎక్స్ తో కలిసి పనిచేస్తోంది. ఇదిలా ఉంటే బైడెన్ ప్రభుత్వం అలసత్వం వల్లే అంతరిక్ష కేంద్రంలో ఇన్నాళ్ల పాటు వ్యోమగాములు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఇటీవల మస్క్ విమర్శించారు. అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన ఇద్దరు వ్యోమగాములను వీలైనంత త్వరగా ఇంటికి తీసుకురావాలని పోర్టర్ స్పేస్ ఎక్స్ ని కోరింది. అయితే మేము వారిని తీసుకువస్తాము అని మస్క్ ఓ పోస్ట్ ద్వారా పేర్కొన్నారు. వ్యోమగాములను భూమిపైకి సురక్షితంగా తీసుకురావాలని స్పేస్ ఎక్స్ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ను కోరినట్లు తెలిపారు. ఈ నేపథ్యంలోనే వాళ్లను తీసుకొచ్చేందుకు చర్యలను ముమ్మరం చేస్తున్నట్లు అమెరికా అంతరిక్ష వర్గాల కథనం. మస్క్ తాజా పోస్టు ప్రకారం ఫ్రీడమ్ అనే పేరుతో ఉన్న క్రూ డ్రాగన్ క్యాప్సూల్ ఇద్దరు వ్యోమగాములను తీసుకొచ్చేందుకు ముందుగా ISS కి చేరుకుంటుంది. మార్చి చివర్లో లేదా ఏప్రిల్ తొలి వారంలో వారు భూమిపై అడుగుపెట్టే అవకాశం ఉంది. ఇది ఇవాల్టి అప్డేట్. మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.